నలిగి నేను ఉన్నానయ్యా, ఎదకోతతో నిన్నే చేరితినయ్యా. విరిగి నలిగి నేను ఉన్నానయ్యా, ఎదకోతతో నిన్నే చేరితినయ్యా. అమ్మలాగా ఆదరించే దేవుడవు, అనాథగా నన్ను విడువని దేవుడవు. అందులో రెండో చరణం, విరోధుల అమ్ములకు అప్పగించక నా కవచము నీవై నన్ను కాపాడితివి, నా శ్రమ నిందలను చూచితివి, దుఃఖము సంతోషముగా మార్చితివి, నా శ్రమ నిందలను చూచితివి, దుఃఖము సంతోషముగా మార్చితివి. నీవే నాధారము నా యేసయ్యా, నీవే నాశ్రయము. కొన్ని పాటలు ఆరాధన, కొన్ని పాటలు ప్రార్థన. ఓ పాట పాడుకుంటే ప్రార్థనే. స్తోత్రం చెప్పగలరా? మీకు అర్థమైందో? మీరు ప్రార్థనలో మోకరించి ఓ పాట పాడుకున్నారనుకో, దేవునికి ఇష్టమైన ప్రార్థన అది. నీకేం ప్రార్థన రాలేదనుకో, ఈ పొడి పొడి మాటలు చెప్పుకో దేవుని దగ్గర ఉండి. దీనుల ఎడల కృపచూపువాడ, నీ దాసుని దాటిపోకయ్యా, నీవే నాధారము నా యేసయ్యా, నీవే నాశ్రయము. విరిగి నలిగి నేను ఉన్నానయ్యా, ఎదకోతతో నిన్నే చేరితినయ్యా. ఇది ఒరిజినల్ ప్రార్థనే కదా. అమ్మలాగా ఆదరించే దేవుడవు, అనాథగా నన్ను విడువని దేవుడవు. జీవితం మనం అడవిలో ఏదో ఒక రకమైన కుక్కలు ఉంటాయి, వాటి పేరేంట్రా? తోక ముడుచుకొని ఇలా వెళ్తూ బతుకున్నోటిని తినేస్తాయి. ఆ కుక్కల పేరేంటి?
హైనా. అటు జాలి దయ ఉండదురా, చూడ్డానికి ఎరగనట్టే ఉంటాయి. వామ్మో, అవి మామూలు కాదు, వాటికి ఏమాత్రం జాలి ఉండదు. అవి ఎలాంటియో మనుషులు కూడా అలాంటి వాళ్ళే. కొన్ని కొంతమంది మనుషులు కూడా అలాంటి వాళ్ళే. జాలి దయ కనికరం ఉండదు. విరోధుల అంబులకు అప్పగించక నా కవచము నీవై నన్ను కాపాడితివి. మనం ఎప్పుడు ఎప్పుడు దొరుకుతామా అని చూసే బ్యాచ్ ఒకటి ఉంటుంది, మీకు తెలుసో తెలీదో. ఎక్కడ దొరుకుతామా, ఎప్పుడు దొరుకుతామా, ఏ విషయంలో, ఓ ఇక మనం దొరికితే చాలు ఆడుకుంటారు. ఏంట్రా హైనోసా, హైనా, హైనా కంటే ఘోరమైన కుక్కలు ఇవి. నా శ్రమ నిందలను చూచితివి, దుఃఖము సంతోషముగా మార్చితివి. ఇది కృతజ్ఞత. హల్లెలూయా. దగ్గరగా చివరి చరణం ఏదో రాశాను రా, ఏంటది? నా చేయి పట్టి నన్ను నడిపించితివి, కృపాఐశ్వర్యముతో నన్ను నింపితివి. డబ్బుల ఐశ్వర్యం కాదు, ఏం ఐశ్వర్యం అది? కృప అనే ఐశ్వర్యవంతులు మనం. మనకి ఆస్తిపాస్తులు లేకపోవచ్చు, ఓ పెద్ద పెద్ద ఆస్తులు లేకపోవచ్చు, ఎండి బంగారాలు లేకపోవచ్చు, కానీ కృపాఐశ్వర్యం మనకుంది. ఆ కృపాఐశ్వర్యం ఎలాంటిదంటే, క్రీస్తునాదు ప్రతి అక్కర తీర్చావు, కృతజ్ఞుడనై నేను జీవించెదను. ఈ మాట అనండి. క్రీస్తునాదు ప్రతి అక్కర తీర్చావు.